అందరికీ పరేడ్ ఫ్రైడే పరేడ్ చేశాను. ఇవన్నీ టెక్నికలా లేకపోతే రియల్ ఉన్నాయి?
నాలుగు నిమిషాలు సరిగ్గా
కింద వాళ్ళు ఉన్నారు, ఐడీపీ పార్టీ వాళ్ళని పెట్టారా?
ఉన్నారు.
ఇప్పుడే కాదు, కిందనే ఉంచండి, నేను ఇంకా మాట్లాడాలి. సరే, సీసీటీవీ కెమెరాలు ఎన్ని ఉన్నాయి మీ లిమిట్స్లో? Three hundred.
రీసెంట్గా కూడా పదిహేను మెయిన్ పాయింట్స్ విత్ ఇన్ వన్ మంత్లో టూ ప్లేసెస్
ఇప్పుడు ఎంత? Three hundred.
Sixty one.
మీకు టూ మంత్స్లో త్రీ వంద వచ్చినాయా కేసు? లాస్ట్ నేను అక్టోబర్లో వచ్చినప్పుడు టూ ఎయిటీ సెవెన్ ఉంది నెంబర్. సిక్స్టీ కేసెస్ బుక్ చేశారు టూ మంత్స్లో, హండ్రెడ్ కేసెస్.
అదే.
ఓకేనా? అనుకుంటారా? Okay madam.
Good evening అండి. ఈరోజు చిన్న బజార్ పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీకి నేను ఇక్కడ రావటం జరిగింది. స్టేషన్లోని సిబ్బంది అందరితోనూ మాట్లాడటం జరిగింది. ఆల్ రికార్డ్స్ అన్ని పరిశీలించడం జరిగింది. అన్నీ కూడా అప్ టు డేట్ ఉన్నాయి. And case status and C D files ఇవన్నీ తెలుసుకొని వాటి పైన విచారణ జరపడం జరిగింది. ఎస్పెషలీ లాంగ్ పెండింగ్ కేసెస్ మీద కూడా అవి ఎందుకు పెండింగ్లో ఉన్నాయి అనేది అండ్ ఎంత త్వరగా చేయగలుగుతాము ఇదంతా ఎస్హెచ్ఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ that, ఇది చిన్న బజార్ పోలీస్ స్టేషన్ అనేది high density residential and commercial area ఇది. సో ఇక్కడ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది సిబ్బంది అందరితో. ఈ ట్రాఫిక్ పరంగా కూడా ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి మీద ఎలా ప్రొసీడ్ అవ్వాలి అనేది ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాము.
C C T Vs and traffic lights వీటన్నిటి మీద కూడా డిస్కషన్ జరిగింది. ఇక్కడ ఇంకా ప్రజల్లో కొంచెం అవగాహన కల్పించి ఎక్కువ సీసీటీవీస్ పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ కింద పెట్టించేట్టుగా మేము మాట్లాడుతున్నాము. సీసీటీవీస్ ఉంటే ప్రజలకి సేఫ్టీ, కమర్షియల్ కాంప్లెక్సెస్ అన్నిటికీ కూడా సేఫ్టీ ఉంటుంది. అలానే మనకి ఏమైనా క్రైమ్ డిటెక్ట్ చేయడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో అది మెసేజ్ మేము అందరికీ పంపాలనుకుంటున్నాము. ట్రాఫిక్ పరంగా కూడా నేను చెప్పినట్టుగా ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాము. ఇక్కడ కొన్ని సైబర్ కేసెస్ ఉన్నాయి, కొంచెం లాంగ్ పెండింగ్ కూడా ఉన్నాయి యాక్ట్ కింద. సో ఇది కూడా అందరూ అవేర్నెస్ పెంచుకొని ఎక్కువగా ఇట్లాంటి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్, ఈ స్టాక్ మార్కెట్ ఫ్రాడ్స్లోకి వెళ్ళటం, ఈ డిజిటల్ ఎరెస్ట్లు అవన్నీ నమ్మటము, ఆర్ ఏపీకే ఫైల్స్ అవి డౌన్లోడ్ చేయటం అవి చేసుకోకుండా ఉంటే మంచిది. క్విక్ మనీ మీద ఆర్ ఆ గ్రీడీగా ఉండటం మూలంగా చాలా మంది మోసపడుతున్నారు. ఎస్పెషలీ సీనియర్ సిటిజన్స్ బాగా మోసపోతున్నట్టు తెలుస్తుంది. సో కొంచెం డిజిటల్ స్పేస్లో ఉన్నప్పుడు మన ప్రైవసీని సేఫ్ గార్డ్ చేసుకుంటూ మన ఇన్ఫర్మేషన్ని సేఫ్ గార్డ్ చేసుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. చాలా ఇన్నోసెంట్ పీపుల్ చాలా మనీ లూజ్ అవుతున్నారు. సో.